శ్రీ వీరభద్రస్వామి దేవాలయము, గ్రామం కొత్తకొండ, మండలం భీమదేవరపల్లి, జిల్లా హనుమకొండ. ప్రస్తుత యొక్క ప్రభుత్వ పరంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ దేవాలయం ఎంతో విశిష్టత మరియు భగవంతుణ్ణి ఆరాధించే వారికి మాకు అనుకున్న విధంగా కొత్తకొండకు పోతే కోరిన కోరికలు నెరవేరుతాయని సనాతనంగా తరతరాల నుండి వారి వంశం నుండి తప్పకుండా ఎవరో ఒకరు కొత్తకొండకు రావటం జరుగుతున్నది. కానీ క్రమేపీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అప్పుడు సమిష్టి రాష్ట్రం ఉండగా మరి అయ్యప్ప మాల అనేది ఒకటే ఉండే ఈ రాష్ట్రంలో ఎక్కడో ఊరికొక్కరు వేసుకుంటే ఇదేదో నల్ల బట్టలు వేసుకున్నారు అందరూ అని అనుకునేది మామూలుగా. క్రమేపీ అది చాలా వ్యాపించడం జరిగినది. దాని తర్వాత కొండగట్టు అంజన్న దీక్ష కూడా చాలా వ్యాపింపడం, ప్రతి గ్రామంలో వందల కొద్ది మంది దీక్ష తీసుకోవడం జరిగినది. నేను అయ్యప్ప మాల చాలా వేసుకున్న తర్వాత కేరళ అక్కడ శబరిమల వెళ్ళి మనము ఇక్కడ నుండి ఈ దీక్ష యొక్క శివుని కుమారుడు మరియు మనం కూడా వీరభద్రస్వామి దేవాలయంలో పనిచేయడం జరుగుతుంది అర్చకుడిగా అని అనుకొని నేను కూడా మన వీరభద్రస్వామి దీక్షను ఎట్లా నేను స్థాపించాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి అని నా మనసులో అనుకుని నేను అనుకున్న సమయంలో ఆ వీరభద్రస్వామి నాకు స్వప్నంలో కనిపించి నిద్రలో డాక్టర్ అన్నదేవర బాలింగ ఆరాధ్యులు వారు ఆరాధ్యులు పెద్ద గురువు గారు శివుని యొక్క ఉపవాసకులు డాక్టర్ అన్నదేవర బాలింగ ఆరాధ్యుల వారిని సంప్రదించి అప్పుడు కొత్తకోట దేవస్థానంగా మాజీ కార్యనిర్వహణాధికారి గారు నిమ్మ సుదర్శన్ రెడ్డి గారు, జూనియర్ అసిస్టెంట్ నిడిగొండ సత్యనారాయణ సార్ గారు మరియు జంపారాయందర్ నైట్ వాచ్మెన్ గుడ్ల శ్రీకాంత్ అర్చక, అప్పుడు మేమందరము ఐక్యమత్యంతో ఒక కాడ ఆఫీస్లో కూర్చొని అనుకొని మన దీక్ష మొదలు పెడితే ఇట్లుంటుంది సార్ బాగుంటుంది అంటే దానికి నీకేం కావాలి రాంబాబాయ్ గారు అని సుదర్శన్ రెడ్డి సార్ గారు అడగడం జరిగింది నన్ను. నాకేం లేదు సార్, మీ ద్వారా సహకారం కావాలి దేవాలయం తరఫున, ఏంటి చెప్పేటప్పుడు మన దేవాలయంలో ఆధ్యాత్మికత పెంచాలి, ఈ దీక్షకు అందరి యొక్క సహకారం కావాలంటే ఫస్ట్ మన అందరం మాలేసుకోవాలి. ఇందులో మీరు కూడా ఇంక్లూడింగ్ ఈవో గారితో సహా సిబ్బంది అర్చకులందరూ మాలేసుకొని మన దీక్ష మన భగవంతుణ్ణి ఈ యొక్క దీక్ష నలుముప్పులా వ్యాపింపజేయటకు నేను బయట మన గ్రామంలో ఉన్న అందరి యొక్క అన్ని పార్టీల వాళ్ళతోటి సంప్రదించి మమేకంగా కలుసుకొని ఒక కాడ కూర్చొని ప్రముఖులందరూ మన కొత్తకొండ వాస్తవ్యులు పిడిశెట్టి కనకయ్య గారు మాజీ చైర్మను, మరియు మార్చెట్టి కుమారస్వామి గారు మాజీ చైర్మను, తర్వాత గాజుల సతీషు, పురాల భాస్కర్ రెడ్డి, దాని తర్వాత కంకల సమ్మయ్య గారు మాజీ సర్పంచ్, ఎంపీటీసీ, మరి చనిపోయిన కృషిశేషులు కంకల కుమరయ్య గారు, కుమ్మరి సారయ్య గారు, ఇంకా చాలామంది, అంటే పేర్లు చెప్తా అంటే అందరు చెప్పలేము. ఆ ఫస్ట్ సంవత్సరము 58 మందితో దీక్ష 2004లో శ్రావణ మాసములో స్టార్ట్ చేయడం జరిగినది. ఆ యొక్క దీక్షకు ముఖ్య కారకులు, ముఖ్య దాతలు మరియు సహకరించిన మహానుభావులు అన్నదానము నెల రోజులు కీర్తిశేషులు మాన్యులు పెద్దలు కేతిరి సుదర్శన్ రెడ్డి గారు, నేనే పోయి వారిని స్వయంగా అడగంగానే 70,000 రూపాయలు అప్పుడు నెల రోజులకు ఆ దీక్ష గురుస్వామిగా మరియు ఈ దేవాలయంలో అన్నదేవర బాలింగ ఆరాధ్యులు గారితో పూజా విధానాన్ని అంతా సమకూర్చుకొని వీరభద్రుంది ఈ దీక్షకు లేదు కాబట్టి ఈ దీక్షకు ఎవరన్నా మనము శాస్త్రోక్తంగా అడిగితే ఎట్లా వివరణ ఇవ్వాలి మనము అని అన్నదేవర బాలింగ ఆరాధ్యుల వారిని అడిగితే, రాంబాబు నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోక, మనం చేసే కార్యక్రమం ఏది ఉందంటే ఆధ్యాత్మిక భావనతో కూడుకున్న విషయాన్ని ఆరోగ్యరీత్యా భగవంతునిపై అపారమైన భక్తి ఉండే విధంగా భక్తుల యొక్క మనసును చూరగొనే విధంగా నువ్వు చేసే కార్యక్రమం చాలా మంచిది. ఎలాంటిది ఎవరు ఏమనుకున్నా మామూలు తెలియని వాళ్ళు అనుకుంటారు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ వారు ఆలోచించి తెలుసుకొని వారు కూడా తెలుసుకుంటారు తప్ప నిన్ను ఎవరు ఏమనలేరు. 27 నక్షత్రాలకు అనుగుణంగా 27 రోజులు దీక్ష ఈ యొక్క దీన్ని పెడితే బాగుంటుందని చెప్పి వారే ఈ వీరభద్రుని పూజా విధానము అంత బుక్కు రాసి వారిది నాకు దాని గురించి వివరంతా చెప్పి ఫస్ట్ ఒక 5-6 సంవత్సరాలు మాల కూడా వారే వచ్చి నేరుగా వేయడం జరిగింది. వారు కూడా ఇప్పుడు కీర్తి శేషులైండు. వారి గురువు గారికి పాదాభివందనాలు. అన్నదేవర బాలింగారాధ్యుల గారికి వరంగల్ వారు బట్టల బారుకు ఉండేది. వారు వైశ్యులకు గురువు గారు అంటే లింగాధారణ చేసేది ఆరాధ్యులు వారు గురువులు. వాళ్ళు పాదాలు కడిగి అందరూ మొక్కి అవుతారు కాబట్టి మన గుట్ట కింద కూడా ఆరాధ్యులు ఉండి వారు కూడా గురువు గారులే కాబట్టి ఈ దేవుడిని ప్రతిష్ఠ చేసింది వారాధ్వర్యంలో అప్పుడు వీరభద్ర కొండపై నుంచి కిందికి తెచ్చి ఈ యొక్క దీక్ష పరంపరంగా ఆ సుదర్శన్ సారు ఉన్నప్పుడు ఒక 4-5 సంవత్సరాల వారాధ్వర్యంలో ఏ ఈవో వచ్చినా కూడా దాన్ని అట్లనే కొనసాగించుకుంటూ అందరూ సహకరించుకుంటూ అప్పుడు చేసిన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ప్రస్తుతానికి జంపాల రాజేంద్ర గారు, గుడ్ల శ్రీకాంత్, నేను ఆ 2004 నుండి ఇప్పుడు 25 వరకు కూడా మేము ఇతోదంగా వాళ్ళు సహకరించుకుంటూ ఈ దీక్షను ముందుకు పోవటకు వారి వంతు కూడా జంపాల రాజేంద్ర నటవాచమణి గారిది, మరి గుడ్ల శ్రీకాంత్ ఇప్పుడు ముఖ్య అర్చక వారు కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ప్రస్తుతానికి ఇప్పుడు తాటికొండ వినయ్ శర్మ గారు కూడా 2 సార్లు మాలేసిండు, ఈసారి కూడా వారు మాలేసిండు. దేవాలయంలో ఉన్న అర్చకులు అప్పుడు సదయ్య గారు కీర్తిశేషులు వారు కూడా పరమపదించారు, వారు కూడా మాలేసిండ్రు. కంచనపల్లి రాజా గారి ప్రస్తుత ఉప ప్రధాన అర్చకుడు వారు మాలేసిండ్రు. తర్వాత వారి కుమారులు శ్రవణ్ కుమార్ గారు, సందీప్ శర్మ గారు, తర్వాత మా కుమారుడు శివకుమార్ గారు, శరత్చంద్ర, వీళ్ళందరూ కూడా మాలేయటం జరిగింది. అర్చకులందరూ ఆ భగవంతుని సేవలో వారు మాలేసినందుకు ఇప్పుడు వాళ్ళ అర్చకులుగా ఈ దేవాలయంలో సేవ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ భగవంతుడు అందరికీ ఆశీస్సులు ఇచ్చుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా చల్లగా ఇప్పటికైతే మేము అందరం ఉన్నాము. సిబ్బంది కూడా అందరు వేసుకోవడం జరిగినది. భక్తి భావంతో అప్పుడు పార్టీలు అనేది తెలుగుదేశము మరియు కాంగ్రెసు, తర్వాత కమ్యూనిస్టు, ఇవన్నీ పార్టీలు ఉండే. అన్ని పార్టీల నాయకులతో మాట్లాడి అందరము కూర్చొని ఈ దీక్ష సహకరించుటకు వారు కీర్తిశేషులు కంతుల కొమరయ్య గారు ఒక్కడే వంట చేసి, మళ్ళీ వారు వ్యవసాయ పనికి పోయేటప్పుడు ఫ్రీగా, అప్పుడు కష్టం అనుకోకుండా వారు నాకు ఎంతో సహకరించుకుంటూ భజనలో కానీ పాటల్లో కానీ అన్నం వండి అందరికి వడ్డించే దానిలో ఒక టీమ్గా ఉండి 11 మంది అందరికీ స్వాములు తినదాకుండి లాస్ట్కు వాళ్ళు తిని సహాయ సహకారాలు కింద ముఖ్యంగా పిడిశెట్టి కనకయ్య గారు కూడా సహకరించుకుంటూ, మరియు కుమారస్వామి గారు, కంకల సమ్మయ్య గారు, వీళ్ళందరూ ఇప్పుడున్న వారందరూ సహకరించుకుని ముందుకు పోయింది. ఈ కిషన్ రావు సారు కార్యనిర్వహణాధికారి గారు కూడా గత 3 సంవత్సరాల నుండి కూడా వీరు కూడా సహకరించడం జరుగుతున్నది. ఆధ్యాత్మిక భావంతో వారు ఉన్నారు. తర్వాత మొన్న 2024లో గౌరవనీయులు పెద్దలు మాన్యులు మన హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి ప్రాతినిధ్యం వహించుచున్నందుకు వారు ఈ యొక్క ప్రజా ప్రస్థానంలో భాగంగా ప్రజల వద్దకు నడిచే ఒక పిసిసి అధ్యక్షున్న అనుముల రేవంత్ రెడ్డి గారు, అప్పుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా అప్పుడు ఎంపీగా లేకుండా వట్టిగా ప్రజాప్రతినిధిగా, మరియు మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ మన కొత్తకొండ దేవాలయానికి వచ్చి దర్శించుకున్న తర్వాత ఆ ధ్వజస్తంభాల దగ్గర మన ఇప్పుడున్న మంత్రి గారు గౌరవనీయులు పెద్దలు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రవాణా ట్రాన్స్పోర్ట్ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి అప్పుడట వాళ్ళందరితోటి వారు మొక్కుకున్నారట దేవునికి వీరన్నకు, స్వామి మా ప్రభుత్వం ఏర్పాటుగా తర్వాత నేను మంత్రిగా అయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా నేను తప్పక ఈరన్న మాలేస్తా అని వారు మనసులో మొక్కుకున్నారని తర్వాత తెలిసింది. తర్వాత శ్రావణ మాసంలో నాకే వారు మంత్రి గారు అడిగి ఈ దీక్ష వివరింది, ఎట్లా విధి విధానం అని తెలుసుకున్నారు. ఆ పోయిన సంవత్సరం నెల రోజులు అన్నదాన కార్యక్రమాన్ని కూడా మంత్రి గారే ఇచ్చి వారు ఎంతో దిగ్విజయంగా ముందుకు పోవటకు వారు కూడా ఎంతో సహకరించడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా అన్నదాన వితరణ వారు చేయటం జరిగింది.